శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ కళ్యాణదాస్ చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం హరిద్వారంలో కళ్యాణదాసు అనే ఒక బ్రాహ్మణోత్తముడు నిరంతరం దైవధ్యానం చేస్తూ తీర్థయాత్రలకు బయలుదేరి అన్ని క్షేత్రాలు దర్శిస్తూ సేతువుకు వచ్చి స్నానం చేస్తుండగా ఒక గౌడ బ్రాహ్మణ బ్రహ్మచారి కూడా సేతు స్నానం చేస్తుండడం చూసి, ఇంత చిన్న వయసులో యాత్ర చేసే ఇతని భక్తి చూసి అతనితో స్నేహం చేశాడు. ఇద్దరూ కలిసి యాత్ర చేస్తూ శ్రీకృష్ణ జన్మస్థానమైనటువంటి మధురకు వెళ్ళి కొంతకాలం అక్కడ వసించారు. అక్కడ ఉండగా కళ్యాణదాస్కి శరీర రుగ్మత కలిగింది. అప్పుడు ఆ బ్రహ్మచారి 6 మాసాలు ఉపచారం చేయగా అతడికి వ్యాధి నిమ్మళించి శరీరానికి ఆరోగ్యం కలిగింది. అప్పుడు కళ్యాణదాసు బ్రహ్మచారితో, నాయన, నువ్వు పుణ్యశీలుడివి, దయార్థివి, ఆపత్కాలంలో నాకు మిక్కిలి ఉపచారం చేశావు. నేను ఎన్ని జన్మలెత్తినా కూడా నీ రుణం తీర్చుకోలేను. కనుక నా కుమార్తెని నీకు ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను. దయచేసి నువ్వు దీనికి అంగీకరించవలసింది అంటే ఆ బ్రహ్మచారి, అయ్యా, నాకు వివాహేచ్ఛ లేదు. క్రూరమైనటువంటి ఈ సంసార సముద్రంలో పడాలన్న కోరిక నాకు లేదు అన్నాడు. అప్పుడు కళ్యాణదాసు, నాయనా, భగవంతుడు కామి కాని వాడు మోక్ష కామి కాడు అని సెలవిచ్చాడు కదా, అతనే 16,008 మందిని వివాహం చేసుకుని సంసారి కూడా తరించవచ్చు అని మనకి మార్గం నిర్దేశిస్తున్నాడు. నా ప్రార్థన అంగీకరించు. పితృరుణం తొలగాలన్నా నువ్వు వివాహం చేసుకోవాల్సిందే. అదే కాక అన్ని పశుపక్షాదులకి గృహస్థే ఆధారం అనగా ఆ బ్రహ్మచారి, మహానుభావ, నీ పలుకుల వల్ల నాకు అజ్ఞానం నశించింది అని వారిరువురు మధురలో ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి కళ్యాణదాసు స్వామి ఎదుట బ్రహ్మచారిని నిలబెట్టి చేతిలో ఉదకం తీసుకుని, స్వామి సాక్షాత్తు భగవత్స్వరూపుడైన ఈ బ్రహ్మచారికి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని స్వామి ఎదురుకుండా ఉదకం విడిచాడు. తరువాత బ్రహ్మచారిని వెంట పెట్టుకుని అందరూ బంధుమిత్రుల్ని రప్పించి తను బ్రహ్మచారికి తన కుమార్తెనిచ్చి వివాహం చెయ్య సంకల్పించాను అనగా వాళ్ళు, ఓరి, నీకేం బుద్ధిభ్రంశం కలిగింది? ఎక్కడైనా పంచద్రావిళ్ళు పంచగౌడీలు పరస్పరం సంబంధం చేసుకున్నట్టు విన్నావా అని కోపంగా ప్రశ్నించగా, కళ్యాణదాసు ఆ బ్రహ్మచారి భక్తి, వినయ విధేయతలు, అతనితో సహవాసం, అతని సేవాభావం వివరించిన బంధువులు, అయినా నీవు అతనికి నీ బిడ్డనిచ్చేటప్పుడు ఎవరైనా సాక్షి ఉన్నారా అంటే, నేను మధురానగరంలో ఆలయంలో స్వామి ఎదుట ప్రమాణం చేశాను అని చెప్పగా వాళ్ళు, నీవు అబద్ధమాడో, కానీ లోకులు దీన్ని సమ్మతించరు కనుక సాక్షిని తీసుకొచ్చిన తర్వాత మాత్రమే వివాహం జరుగుతుంది అనగా కళ్యాణదాసు, ధ్రువుణ్ణి ఉద్ధరించిన స్వామి నా యోగక్షేమాలు యోచించి నాతో తప్పక వస్తాడు అని పలికి, ఇప్పుడే పోయి స్వామిని వెంట తీసుకొస్తాను అని మధురకు పోయి దేవాలయంలో ప్రవేశించి, దేవాదిదేవ, మా బంధువులు దేశాధిపతి సాక్షి వచ్చిన కాని వివాహం అంగీకరించం అని పలుకుతున్నారు అని అన్నాడు. అప్పుడు స్వామి, నాయన, నేను ఆలయంలో అర్చామూర్తిగా ఉన్నాను, కానీ నా భక్తుల కోర్కె తీర్చడం కోసమే వారి వెంట ఆ వెంట దూడలాగా అనుసరిస్తూ పోతాను. నేను నీతో వస్తాను, కానీ మార్గమధ్యంలో నువ్వు వెనుకకు తిరిగి చూస్తే నేను రాను సుమా అనగా అట్లే అని స్వామిని వెంటబెట్టుకుని హరిద్వారానికి బయలుదేరాడు కళ్యాణదాసు. ముందు కళ్యాణదాసు వెనకాల స్వామి నడుస్తుండగా స్వామివారి కాలి గజ్జెల చప్పుడు, మధురమైన తులసీమాలల సువాసన, వైజయంతిమాల సుగంధము ఆఘ్రాణిస్తూ నడవసాగాడు కళ్యాణదాసు. హరిద్వార సమీపానికి రాగానే గజ్జల శబ్దం ఆగిపోయింది. దానివల్ల అతను వెనక్కి తిరిగి చూశాడు కళ్యాణదాసు. స్వామి నవ్వుతూ, నేను నీతో చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వెనక్కి తిరిగావు? నేను ఇక్కడే నిలబడతాను, నీ బంధువుల్ని దేశాధిపతిని తోడుకనురా అనగా పరుగు పరుగున హరిద్వారానికి వచ్చి చెప్పగా వాళ్ళు ఆశ్చర్యంతో సంభ్రమంతో వచ్చి స్వామి పాదాలపై వాలగా, స్వామి, ఇతడు తన కుమార్తెని గౌడీయ బ్రహ్మచారికి ఇచ్చి వివాహం చేస్తాను అనడానికి నేనే సాక్షి అనగా అందరూ మారు మాట్లాడక పునః పునః వందనం చేస్తూ తలలు ఊపారు. వెంటనే భగవంతుడిని స్మరించగా విశ్వకర్మ వచ్చి కళ్యాణ మంటపం నిర్మించగా కళ్యాణదాస్ కుమార్తెకి బ్రహ్మచారికి వైభవంగా వివాహం జరిగింది. అందరూ వెలకట్టలేనన్ని కానుకలతో స్వగృహానికి వెళ్ళిపోయారు. ఇప్పటికీ స్వామి సాక్షి గోపాలుడుగా ఆ ప్రదేశంలో వెలిసి భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. ఇంతటితో కళ్యాణదాస్ చరిత్ర సంపూర్ణం. మళ్ళీ వేరొక భక్తుడి కథతో కలుద్దామండి. ఈ కథని అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్తే.